Hi all, good morning from Amma videos, Kusuma Kumari J at Kusuma 997. Kashmir tour వెళ్ళినప్పుడు కొన్ని వీడియోస్ అవి చేయటం జరిగింది కదా. సో ముందు అసలు మేము దిగిన హోటల్ ఇదన్నమాట. అది మీకు షేర్ చేద్దామని చేస్తున్నాను. Hotel park plaza.
Right, Sir, your name, your address,
ఇది front room, receptionist room. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ టైమింగ్స్తో వాచెస్ ఉన్నాయి. ఆల్ వాచెస్ లండన్వి, జమ్మూ కాశ్మీర్ వెళ్ళాం కదా, ఇది జమ్మూ కాశ్మీర్లో అనమాట. శ్రీనగరు, అట్లాగే న్యూయార్క్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్, అన్ని కంట్రీస్వి ఉన్నాయి. ఇదేమో సెల్లారు, సెల్లార్లో డైనింగ్ అనమాట. మార్నింగ్ టిఫిన్, కాఫీ, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్. అది మనం ఇంకా టిఫిన్ కాఫీ చేసేసి ఎర్లీ అవర్స్లో వెళ్ళిపోతే మరి రాంగ్ కదా మధ్యాహ్నం అక్కడ వెళ్ళిన చోట చేస్తాం, మళ్ళీ నైట్కి వస్తాము. హాల్ట్ రూమ్స్ ఇందులోనే బాగుంది.
I'll put it
look అయితే బాగుంది, నీట్గా అంతా బాగుంది, చక్కగా కమ్యూనికేషన్ కూడా బాగానే ఉంది, చక్కగా మాట్లాడుతున్నారు.
It's your room key, sir. It's a triple bed room. You have to put one extra mattress, one more extra mattress in this room.
One more thing, this dinner, everything
Yeah, you have a dinner and breakfast included in this.
included. And do we get, we are pure vegetarian, pure vegetarian,
Breakfast and dinner. Here it is a maximum is veg.
Veg.
For non-veg there is only chicken, which is a separate kitchen.
ఈ హోటల్ బయట గులాబీ తోట ఉంది.
Veg is available. Veg meals is
సరే, వస్తూనే ఏం తీస్తామని ముందు front view తీస్తున్నాను.
Veg is available. We have is a separate and
ఇదండి, బాగుంది కదా.
In non-veg there is only chicken available. But for that we have a separate kitchen for that also. And we have two chefs there. For non-veg there is only separate chef, and for veg there is.
Tiffin కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఏదైనా నాన్ వెజ్ వెజ్ సపరేట్గా ఉంటాయి అని చెప్తున్నారు. ముందే మనం బుక్ చేసుకుంటాం కనుక మనకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఎంక్వైరింగ్ అనమాట.
ये काफी ज़ोर बनाई ऐसे पाना नॉर्मल थाउन खाना जिशान हो खाली वो काफी चोर हाँ ना पनु कलर त्रैजस पनु कल त्रैजस कर जल्दी पनु
ఈ రూమ్స్కి అప్స్టైర్కి వెళ్ళాలి.
असल पाना।
హోటల్ శ్రీనగర్లో హోటల్కి వచ్చాము.
మరి ఇలాగే కాశ్మీర్కి సంబంధించిన వీడియోలు పెడుతున్నాను. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మ వీడియోస్ Kusuma Kumari J @Kusuma997.